క్రిమికీటకాల ప్రభావంతో ఏటా సగానికి పైగా దిగుబడి తగ్గి రైతులు దిగాలు చెందుతున్నారు. వీటిని నివారించేందుకు రైతులు అధిక మొత్తంలో పురుగు మందులు చల్లినా పెద్దగా ప్రయోజనం లేదు సరికదా, హానికారక రసాయనాలతో పండిన పంటలను తిన్న ప్రజలు వివిధ రకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ క్రమంలో రసాయనాల వినియోగంతో పాటు పెట్టుబడి ఖర్చులను తగ్గించాలి అన్న ఉద్దేశంతో Delta Things Private Limited company solar light పరికరాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. సాధారణంగా కీటకాలను తరిమి కొట్టడానికి 3-4 సార్లు రసాయనాలు పిచికారీ చేయాల్సిన పరిస్థితి. దీంతో రైతులకు ఖర్చులు బాగా పెరిగి లాభాలు తగ్గుతున్నాయి. కానీ ఈ సోలార్ లైట్ ట్రాపర్తో సాగు ఖర్చులతో పాటు రసాయనాల వాడకం తగ్గుతోందని చెబుతున్నారు నల్గొండ జిల్లా తిప్పర్తి మండలానికి చెందిన రైతు విజయ్ కుమార్తో మా ప్రతినిధి రాము ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం పదండి.
వివిధ రకాల పురుగులు కీటకాలతోటి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా రసాయన మందులతోటి పిచికారు చేసినప్పటికీ కూడా ఈ పూర్తి స్థాయిలో ఆ పురుగులు కావచ్చు, కీటకాలు కావచ్చు పోకపోవడంతో కూడా రైతులు తీవ్రంగా నష్టపోతున్న ప్రమాదంలో పడిపోయిన పరిస్థితి అవుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున కూడా ఏదైతే దిగుబడి తగ్గిపోతుంది, ఆ క్రిములు కీటకాల వల్ల కూడా అది ఆకులు అదేవిధంగా దానికి సంబంధించినటువంటి కాయల మీద కూడా దాడి చేయడంతో పాటు పూర్తిగా వాటిని తినివేస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో రైతులకు సగానికి సగం పూర్తిగా దిగుబడి కూడా తగ్గిపోతుంది. దీంతో కూడా ఈ దిగుబడి తగ్గిపోకుండా ఉండేందుకు కూడా కొన్ని కంపెనీలకు సంబంధించి కొన్ని రకాలైనటువంటి యంత్రాలు వచ్చాయి. ఏదైతే కీటకాలను నాశనం చేయడానికి సంబంధించినటువంటి యంత్రం ఇప్పుడు తాజాగా మార్కెట్లో దొరుకుతుంది. దీనికి సంబంధించి ఏదైతే కీటక నాశిని అని చెప్పేసి ఇక్కడ సోలార్ సంబంధించినటువంటి ట్రాపర్ అనే ఒక యంత్రం వచ్చింది. ఇది మార్కెట్లో రావడంతో కూడా ఇక్కడ తిప్పర్తి మండలానికి చెందినటువంటి సిలార్మాయిగూడెంకి సంబంధించినటువంటి రైతు విజయ్ కుమార్ దీన్ని ఈ యంత్రాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తన 2 ఎకరాలకు సంబంధించినటువంటి వంకాయ సాగులో దీన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని మీద మనతో మాట్లాడడానికి రైతు విజయ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇది ఎలా పనిచేస్తుంది, ఎప్పుడు తీసుకొచ్చారు, ఎవరు చెప్పారు దీని గురించి?
సార్, నా పేరు విజయ్ కుమార్, చెనగోని విజయ్ కుమార్. నేను వృత్తిరీత్యా అధ్యాపకుణ్ణి. నాకున్న వ్యవసాయ క్షేత్రంలో 2 ఎకరాల్లో గత 3 సంవత్సరాలుగా వంగ తోటను పండిస్తున్నాను సార్. వంగ తోట పండించే క్రమంలో ఈ వంకాయ తోటకు అనేక రకాల తెగుళ్ళు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా గమనించుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు ఒక ప్రధాన సమస్యగా ఉంది. ఈ రసం పీల్చే పురుగులకు తరచుగా మందు కొట్టాల్సి వస్తుంది. మందు కొట్టినప్పటికీ కూడా అవి పూర్తిగా పోవట్లేవు. అయితే ఈ క్రమంలో నేను ఆర్గానిక్ పద్ధతిలో ఏమైనా మెథడ్స్ ఉన్నాయని పరిశీలిస్తున్న క్రమంలో నాకు యూట్యూబ్లో Delta Things Private Limited Hyderabad వారు తయారు చేసినటువంటి సోలార్ ట్రాపర్, దీన్నే కీటకనాశిని అంటారు. ఈ కీటకనాశిని గురించి తెలుసుకున్నాను. ఇది ఏం చేస్తుందంటే పూర్తిగా సోలార్తో పనిచేస్తున్నది. సూర్యకాంతిని ఉపయోగించుకొని దాంట్లో ఉన్నటువంటి ఒక బల్బు ఉంటుంది. ఆ బల్బు నైట్ పూట వెలిగి మన చేలో సంచరిస్తున్నటువంటి వివిధ రకాల రెక్కల పురుగులు, అదేవిధంగా మైట్స్, ఎపిడ్స్, జాసిడ్స్ అనేటటువంటి పురుగులు ఉంటాయి. ఆ పురుగుల్ని ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు ఆ లైట్ చుట్టూ ఆ పురుగులు నైట్ పూట తిరుగుతూ శక్తిని కోల్పోయి దాని కింద ఉన్నటువంటి ట్రేలో పడి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా వంకాయ నందు fruit and shoot borer disease ప్రధానంగా ఉంటుంది. అది దాన్నే కాయ కొమ్మ తొలిచే పురుగు అంటాం. ఆ పురుగు అనేక రకాలుగా వంగ తోటని చాలా నష్టపరుస్తుంది. దాన్ని కలగజేసేటటువంటి కీటకం పేరు లూసినైడ్స్ ఆర్బోనాలిస్ అంటారు. ఇది కూడా రెక్కల పురుగుకు చెందినటువంటి కీటకము. ఈ కీటకము కూడా ఈ యొక్క సోలార్ ట్రాపర్లో మంచిగా పడడాన్ని నేను గమనించాను. ఇది నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. సాధారణంగా వంగ తోట సాగు చేసే క్రమంలో 15 రోజుల్లో కనీసం 2-3 సార్లైనా పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మనము మందు స్ప్రే చేసాం, పిచికారీ చేసామంటే 3 నుంచి 4 వేల రూపాయల ఖర్చు ఉంటుంది. కానీ నేను ఇప్పుడు నెలకు ఒకసారి మాత్రమే పిచికారీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సోలార్ ట్రాపర్ ఉపయోగించడం వల్ల తల్లి పురుగులు మొత్తం కూడా ఈ యొక్క సోలార్ ట్రాపర్లో పడిపోవడం వల్ల గుడ్లు పెట్టలేక, గుడ్లు పెట్టిన గుడ్లు పొదగకపోవడం వల్ల కీటకాల ఉధృతి తగ్గిపోయిందిగా నేను గమనించాను.
ఈ ఎన్ని రోజులకు ఒకసారి ఇందులో పడ్డటువంటి పురుగులను క్లీన్ చేస్తుంటారు? ఇది ఎలా పనిచేస్తుంది?
సార్, ఇది ఆటోమేటెడ్ యంత్రం. దీన్ని మనము ఒక్కసారి ఆన్ చేసి పెట్టేసినట్లయితే దానికల్లా అదే దీంట్లో సెన్సర్లు అమర్చారని కంపెనీ వాళ్ళు చెప్పారు. అది 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. 6 గంటలకు స్టార్ట్ అయినటువంటి ఈ పరికరము మళ్ళీ నైట్ 10 గంటలకు ఆఫ్ అవుతుందని చెప్పారు సార్. ఎందుకంటే ఆ సమయంలో మాత్రమే మనకు శత్రు పురుగుల యొక్క దాడి కనపడుతుంది. ముఖ్యంగా ఈ వంగ పంటపై దాడి చేసేటటువంటి అనేక రకాలైన శత్రు పురుగులు ఆ సమయంలోనే సంచరిస్తాయని నాకు తెలిసిన కొంతమంది ఎంటమాలజిస్టుల ద్వారా కనుక్కున్నాను. అది రూఢి అయింది నాకు. అయితే ఆ సమయంలో వచ్చినటువంటి శత్రు పురుగులు మొత్తం కూడా ఈ యొక్క యూవీ లైట్, దీంట్లో అల్ట్రా వైట్ లైట్ ఉంటుంది. ఆ లైట్ ఏం చేస్తుందంటే ఆకర్షిస్తుంది పురుగుల్ని. ఆకర్షించినప్పుడు ఆ యొక్క లైట్ చుట్టూరా తిరుగుతూ ఉంటాయి ఈ పురుగులు. తిరిగి ఎనర్జీని కోల్పోయి దాని కింద ఉన్నటువంటి వాటర్ ట్రేలో పడిపోతాయి. పడిపోయి ఆటోమేటిక్గా చనిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇందులో పడిపోయిన వాటిని తీసేస్తుంటారు, క్లీన్ చేస్తుంటారు?
సార్, దీంట్లో నేను ఫస్ట్ డే పెట్టినప్పుడు నాకు దాదాపు 1 కేజీ వరకు అప్రాక్సిమేట్ ఉండొచ్చు సార్. అన్ని ఇన్సెక్ట్లు పడ్డాయి. డే 1 కాబట్టి చాలా ఉన్నాయి. తర్వాత రాను రాను క్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి సార్. సాధారణంగా అయితే నేను ఫస్ట్ డే చేంజ్ చేశాను, వాటర్ మొత్తం పారబోసాను. తర్వాత 2 రోజులకు ఒకసారి దాన్ని శుభ్రం చేసుకుంటున్నాను. అయితే కామన్ సాధారణ వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఇంకా కొన్ని ఏమైనా పురుగులు ఉంటే లేచిపోతాయేమన్న ఉద్దేశంతో దాంట్లో ఒక 10 ml వరకు నేను వేప నూనె వేస్తున్నాను. వేప నూనె ఏం చేస్తుందంటే వాటిని పూర్తిగా చంపేస్తుంది.
ఎటువంటి రకాల పురుగులు ఇందులో పడిపోతున్నాయి? అసలు మీకంటే యూజ్ఫుల్ ఈ పురుగుల వల్ల ఈ పంట నాశనం కాకుండా ఉంటుందా?
సార్, దీంట్లో ముఖ్యంగా రెక్కల పురుగులు సార్. మనకు white flies, black flies, మైట్స్ అవన్నీ కూడా ఏంటంటే సంచరిస్తూ వచ్చేసి లైట్ దగ్గరికి వచ్చేసడంలో ట్రాప్లో పడిపోతున్నాయి.
మొత్తంగా అంటే గతంలో మీరు పిచికారీ చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు యంత్రం తెచ్చుకోక ముందుకు.
అవును
అయితే ఆ పిచికారీకి సంబంధించి ఎంత ఖర్చు వచ్చేది, యంత్రం తెచ్చుకున్న తర్వాత ఆ ఖర్చుకు ఎంత ఎలా అనిపిస్తుంది మీకు?
సార్, నేను సమ్మర్లో అయితే నాకు 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసేవాడిని సార్. అప్పుడు ఎందుకంటే ఎండలకు పురుగు ఉధృతి తక్కువగా ఉంటుంది కాబట్టి నాకు తక్కువ. కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి వారంలో 2 సార్లు స్ప్రే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి నేను స్ప్రే చేస్తే నాకు 3000 రూపాయలు ఖర్చు వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పరికరం పెట్టిన తర్వాత నేను వారానికి ఒకసారి స్ప్రే చేస్తున్నాను. అంటే ఒకసారి స్ప్రే చేసే ఖర్చు నాకు మిగిలిపోతుంది. అంటే వారానికి ఒకసారి మాత్రమే ఇప్పుడు స్ప్రే ఇవ్వగలుగుతున్నాను. నాకు ఈ పరికరం చాలా బాగా పనిచేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ప్రత్యక్షంగా ప్రూవ్ అవుతుంది. ఇందులో పడ్డటువంటి కీటకాలను చూసినట్లయితే అంటే నాకు అనిపిస్తుంది సార్, నా చేలో ఇన్ని కీటకాలు ఉన్నాయా అని చూడగలుగుతున్నాను. ఈ కీటకాలన్నీ కూడా ఈ లేత వంకాయ మొక్క యొక్క లేత ఇగుర్లపై పోయి గుడ్లు పెడతాయి. ఈ గుడ్లు పెట్టినైతే ఇన్ని కీటకాలు పోయి ఇన్ని గుడ్లు పెట్టేస్తే నా యొక్క చేలో ఏ రకంగా పురుగులు ఉండు, నేను ఏ రకంగా కంట్రోల్ చేదునా అనే డౌట్ వస్తుంది నాకు. ఇన్ని పురుగులను ఎలా కంట్రోల్ చేద్దామని. కానీ దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కూడా ట్రాప్ చేసి ప్రత్యక్షంగా నా కళ్ళ ద్వారా చూడగలుగుతున్నాను. కానీ ఇది నాకు ఒక మంచి ఐటమ్ అనిపిస్తుంది సార్. చాలా బాగా కంట్రోల్ చేయగలుగుతుంది పురుగుల్ని.
ఇప్పుడు ఎన్ని ఎకరాలలో ఎన్ని పెట్టడం జరిగింది, ఇంకేమైనా కొత్తగా ఆర్డర్ ఇవ్వడం జరిగిందా, ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
సార్ నాకు ఈ కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎకరానికి ఒకటి అమర్చుకుంటే సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పారు. సరే, నేను ఏం చేశానంటే ఒకటి నేను వేసింది ఇక్కడ 2 ఎకర్స్ నాది క్రాప్. ఇది ఒక ఎకరానిలో చూద్దాం, ఒక ఎకరానికి ప్రాక్టికల్గా చూద్దాం, తర్వాత మనకు మంచి అనిపిస్తే ఇంకోటి ఆర్డర్ చేద్దామన్నతోటి ఒకటి తీసుకొచ్చాను. అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాను, మంచిగా అనిపించింది. ఇంకొక 2 కూడా బుక్ చేసుకున్నాను, ఇంకో 2 తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడు.
మొత్తంగా ఇది ఎలా అనిపిస్తుంది ఈ యంత్రం తెచ్చిన తర్వాత మీకు గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా, దానికి దీనికి వేరియేషన్ ఎలా అనిపిస్తుంది?
సార్ ఇవాళ మార్కెట్లో కూరగాయలు చూసినట్లయితే మొత్తం కూడా విష రసాయనాలతో కలుషితమైనాయి సార్. రైతులందరూ కూడా విచ్చలవిడిగా ఎంతసేపు పంటను తీయాలంటే రసాయనాలు కొట్టాల్సిందే అనే స్థితికి వచ్చేసాం. అంతా కూడా కమర్షియల్ కల్టివేషన్ అయిపోయింది. ఏ రకమైన రసాయనాలు వాడుతున్నామో అవి ప్రజలపైన, తినే వాళ్ళ మనపైన ఎటువంటి విష ప్రభావం చూపుతాయో అవగాహన లేకపోవడం ఒకటైతే, నెక్స్ట్ దిగుబడి పెరగాలన్నది మరొక ప్రధానం. అయితే నాకు అనిపించింది ఇన్ని రసాయనాలు కొట్టి ఈ కూరగాయలు మనం తింటున్నామా అనిపించింది. ఎలా దీన్ని ఎదుర్కోవాలి అనే ఆలోచనలో క్రమంగా నాకు ఈ యొక్క యంత్రం తెలిసింది. దీని గురించి తెలుసుకున్న తర్వాత దీన్ని ఫిక్స్ చేశాం. దీనివల్ల ఏమవుతుందంటే రైతుకు ఆర్థిక భరోసా. అంటే నేను వాళ్ళు చెప్పాను, వారంలో 2 స్ప్రేలకు నాకు 6,000 రూపాయలు అయితే ఇప్పుడు 3,000 రూపాయలు మాత్రమే అవుతున్నాయి.
ఇంకా కూడా ఇంకొకటో రెండో తెచ్చి పెడితే నాకు 15 డేస్ వరకు, 15 రోజులకు ఒకసారి మందు కొట్టుకునే పరిస్థితికి వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
మొత్తంగా మీరు రైతులకు ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వదలుచుకున్నారు? ఎట్లా మీరు ఇటువంటి యంత్రం వాడడం వల్ల మీకు కలిగినటువంటి లాభాలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి పూర్తిగా దీని పనితీరు కావచ్చు, దీన్ని మీరు ఆల్రెడీ దీనికి పనితీరు మీద కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో రైతులకు మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వరు?
సార్, ఇది ఫుల్లీ ఆటోమేటెడ్, అంటే పూర్తిగా స్వయంచాలితంగా దానికల్లా అదే పనిచేస్తుంది. ఒక్కసారి మనం ఫిక్స్ చేసుకొని దాన్ని బటన్ ఆన్ చేసిపోయినట్టయితే సూర్యకాంతిని తీసుకుంటుంది, రీఛార్జ్ అవుతుంది, నైట్ వెలుగుతుంది, తెల్లారి వచ్చి మనం పురుగులను పారబోసుకుంటే సరిపోతుంది. అంటే జీరో మెయింటెనెన్స్. కాబట్టి రైతులు దీన్ని తీసుకున్నట్లయితే ఈ విషరసాయన బారి నుంచి బయటపడేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇలా ఏ మందుకు కూడా చాలా కాస్ట్ పెరిగిపోయింది. తక్కువ వ్యయంతో, తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. అయితే ఈ యొక్క యంత్రం వాడినంత మాత్రాన మందు కొట్టాల్సినంత అవసరం అని లేదని నేను చెప్పను. మందు కొట్టాల్సిందే, కాకపోతే కొట్టాల్సినటువంటి దాన్ని తగ్గిస్తుంది. 2 సార్లు కొట్టాల్సిన చోట ఒకసారి మాత్రం కొట్టాల్సి వస్తుంది. నేను అదే ప్రాక్టీస్ చేస్తున్నాను ఇక్కడ.
ఈ సోలార్ ట్రాపర్ వచ్చిన తర్వాత రసాయనాల వినియోగం చాలా వరకు తగ్గిపోయిందని చెప్తున్నారు. సోలార్ ట్రాపర్ రాకముందు దాదాపు 3-4 సార్ల వరకు కూడా రసాయనాలు స్ప్రే చేసేవారు అని చెప్పేసి ఈ సోలార్ ట్రాపర్ వచ్చిన తర్వాత దాదాపు సగానికి సగం తగ్గిపోయిందని చెప్తున్నారు. మరోవైపు ఈ రసాయనాలు అధికంగా వాడడం వల్ల కూడా పూర్తిగా ఈ రసాయనాల అవశేషాలు ఈ కూరగాయలలో కావచ్చు, పండ్లల్లో కావచ్చు ఉండడం వల్ల అది తిన్నటువంటి ఈ మనుషులకు తీవ్ర అనారోగ్యాలు పాలవుతున్నారని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే సోలార్ ట్రాపర్ను తీసుకువచ్చిన తర్వాత తనకు చాలా బాగా ఉంది, బాగా పనిచేస్తుంది, ఇది బాగుంది అని చెప్పేసి కూడా ఆయన సంతృప్తి, రైతు విజయ్ కుమార్ సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చి తనతో సంప్రదించినప్పటికీ కూడా వారు కూడా దీన్ని చూడడం జరిగింది. కొంతమంది రైతులు వచ్చి తనను దీని మీద ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా ఇది ప్రస్తుతానికైతే 2 ఎకరాలలో ఒకటి పెట్టడం జరిగింది, మరో 2 వరకు కూడా ఆర్డర్ చేయడం జరిగిందని చెప్తున్నారు. ఇటు వంకాయ సాగుతో పాటు ఇక్కడ ఆయన సపోటా సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 సాగులకి ఇది బాగా పనిచేస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తంగా మరో రెండింటిని కూడా ఆర్డర్ చేయడం జరిగింది. మొత్తంగా ఈ సోలారు ట్రాపర్ తెచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి కీటకాలు, పురుగులు ఇందులో పడి చనిపోతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ పురుగులన్నీ కూడా తమ తోట మీద దాడి చేస్తే తనకు పూర్తి స్థాయిలో దిగుబడి కూడా తగ్గిపోయేదని, ఇన్ని పురుగులు ఉన్నాయా అని చెప్పేసి కూడా ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ సలీంతో కలిసి రాము, HMTV Tipparthi నుంచి.